అందుబాటులోకి వచ్చినందుకు. యా సతీష్ గారు, ఇప్పుడు విజయకిరణ్ గారు ఆయన గుంటూరు స్థానిక టీడీపీ నేత. సో ఆయన కూడా ఏంటంటే గోప్యంగా ఉంచడం అనేది ఎంతవరకు కరెక్ట్, కనీసం ఒక పీరియడ్ అన్న ఆపుతారేమో, సంతాపం ప్రకటిస్తారేమో అని చూసాము. ఏం లేదు, ఎవరికి తెలియనట్టు ఏమి జరగనట్టే స్తబ్దుగా ఆ బ్రాంచ్ ఆ క్యాంపస్లు అన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి.
కాదండి, ఆపితేనండి అందరూ పది మంది స్టూడెంట్స్ మాట్లాడుకుంటారు కదా, మీకు లాజిక్ అండర్స్టాండ్ చేసుకోండి.
అంటే ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
కాదండి, మీరు వాళ్ళ ఎందుకు ఆపలేదు అన్నదానికి నేను చెప్తానండి. It's not about classes run చేసేయాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేయాలి, క్లాసులు పోతాం కాదండి. ఇక్కడ ఎప్పుడైతే మీకు ఆపారో ఈ విషయాన్ని ఇండైరెక్ట్గా అందరికీ తెలియడంతో పాటుగా అందరూ పది మంది కలిసి మాట్లాడుకున్నప్పుడు ఫ్లేర్ అవుతుంది ఇష్యూ. ఫ్లేర్ అయినప్పుడు అందరూ బయటకు వచ్చేదైనా ఇష్యూలు చేయడం అలాంటివి జరుగుతాయి. క్లాసెస్ పెట్టినప్పుడు అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంటారు, ఒక రోజు గడిచిపోతుంది. సో అందు గురించి ఇంటెన్షనల్గానే క్లాసెస్ రన్ చేస్తారు. It's not about the academics point of view కాదంటది. ఎందుకంటే ఫ్రీగా వదిలేరనుకోండి మైండ్ పది మందిని ఆలోచన డిస్కషన్ జరుగుతుంది కదా, ఇది పడిపోయాం అవును ఇది అవుతుంది కాబట్టి అవుతుందండి.
సో ఇంకా ఈ అంశం మరుగున పడిపోయింది. ఆల్రెడీ పంపించేశారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి.
సో సరే, వాళ్ళకి ఏదో నాలుగు లక్షలు పది లక్షల అమౌంట్ ఇస్తారు, సెటిల్మెంట్లు చేస్తారు, ఇది సర్వసాధారణంగా జరుగుతుందండి. దీనికి ఎలాగంటేనండి, మనం ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాట్లాడడం కాదండి. నేనేమంటానంటేనండి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ఇరవై ఐదు ముప్పై ఉన్నాయండి. చాలా క్లియర్గా కూడా ఇంతకుముందు ఒకటి రెండు ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నామండి. చాలా క్లియర్ కట్గా క్లాస్ టైమింగ్స్ ఏ టైమింగ్స్లో పెట్టాలి, పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి టైమింగ్స్ ఏంటి, పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత ఉన్న పిల్లలకు ఉన్న టైమింగ్స్ ఏంటి, అట్లాగే మీరు కాలేజెస్ పెట్టేటప్పుడు నామ్స్ ఎలాంటి నామ్స్ పెట్టాలి, క్లాస్ రూమ్స్ కానీ హాస్టల్ కానీ ఇంకోటి హాస్టల్ రూమ్లు ఎన్ని పెట్టాలి, సైకాలజిస్ట్ మ్యాండేటరీగా ఉండాలని చెప్పేసి పెట్టినటువంటి రూల్ని ఎందుకు మనం పాటించలేకపోతున్నాం. దీనితో పాటుగా ఎగ్జామినేషన్స్ పెట్టినప్పుడు మార్క్స్ డిస్ప్లే చేయడం కానీ, ఒక స్టూడెంట్తో మాట్లాడినప్పుడు కంపారిజన్ చేయకూడదని కానీ, ఇలాంటి నామ్స్ చాలా డీటెయిల్డ్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇలా ఫాల్స్ ర్యాంక్స్ ప్రొడ్యూస్ చేస్తే ఏ విధమైన పనిష్మెంట్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉన్నప్పుడు ఏ ఒక్క నాము మనం పాటించకపోవడం వల్ల ఇవి రిపీట్ అవుతున్నాయి.
అవును
ఇది ఇది రిపిటేషన్ జరగకుండా ఉండాలంటే ఒకటి పేరెంట్స్లో కూడా మార్పు రావాలండి. అంటే నేను ఎగ్జాక్ట్గా నాకు తెలియదు కాబట్టి ఇన్సిడెంట్ గురించి నేను మీకు నేను చెప్పలేకపోతున్నాను. ఈ పర్టికులర్ అమ్మాయి విషయంలో పాపం ఏం జరిగింది ఏంటన్నా తెలియదు. పేరెంట్స్లో మార్పు రావాలి, అలాగే పిల్లల్లో కూడా ధైర్యం పెరగాలంటే ఒక గదిలో పాడేసి చిన్న ఏంటి పది సంవత్సరాల వయసు నుంచి ఇరవై పద్దెనిమిది సంవత్సరాల వయసు చివరికి గదిలో పెట్టి కంటిన్యూస్గా పొద్దున్న చీకటిన వెలు మన వెలుగుని లేదా సూర్యుడిని చూడకుండా పొద్దున్న ఆరింటి కానీ ఏడింటి కానీ సాయంత్రం దాకా పెట్టడం వల్ల ఏమవుతుందంటే
సార్, ఉదయాన్నే ఐదు గంటలకు నిద్ర లేపుతారు, నాలుగు గంటలకు ఐదు గంటలకు.
లేపుతారు.
ఇక అక్కడి నుంచి మళ్ళీ పది పదకొండు గంటల దాకా రుబ్బురోలు రుబ్బినట్టు పిల్లల్ని టార్చర్ చేస్తూ ఉంటారు.
అంతే,
ఇది వాస్తవం, మీరు అంగీకరించి అంగీకరించిపోయిన.
ఇది వాస్తవేనండి.
ఎందుకంటే నేను కూడా చదువుకొని వచ్చాను, ఇంటర్మీడియట్ హాస్టల్లో ఉన్నాను.
అవునండి, అదేనండి. దీంట్లో రుబ్బించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంతసేపు పెయిన్ తీసుకుని అంతసేపు హార్డ్ వర్క్ చేసి మైండ్ సెట్ లేనప్పుడు బలవంతంగా వేసినప్పుడే మీకు ప్రెజర్ వస్తుంది,
సో తల్లిదండ్రులు తప్పు ఉంటుంది దాంట్లో, అలాంటి వాళ్ళని బలవంతం చేసేటప్పుడు ఉపాధ్యాయులు తప్పు కూడా ఉంటుంది.
ఉంటుంది కదా. మరి ఉపాధ్యాయులు ఏం చేస్తారంటే, ఈ స్టూడెంట్ మనకు సెట్ కారేమో, లేదండి ఇంత ఇంతసేపు చదవలేదని చెప్పి స్టూడెంట్ వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వడం మానట్లేదు కదా.
అవును అవును
ఇప్పుడు మీరు అదే ఇన్స్టిట్యూట్కి వెళ్ళారనుకోండి, మీరు వెళ్ళి అడిగితే అడ్మిషన్ ఇస్తారా మానేస్తారా?
అవును,
ఇస్తారు కదా.
ఖచ్చితంగా.
కానీ అలా స్టూడెంట్స్ ఈ అట్మాస్ఫియర్కి ఇన్ని గంట
మీరు అన్నాడు ఆ సైకాలజిస్ట్ ద్వారా వాళ్ళ మైండ్ సెట్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, తగినట్టు వాళ్ళని చేంజ్ చేయాలి, లేకపోతే వాళ్ళని ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇలాంటి వాటికి వారు ఏదన్నా ప్రేరేపితం అవుతున్నారేమనేటువంటి దాన్ని అబ్జర్వ్ చేస్తా ప్రొటెక్ట్ చేయకపోతే మరి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
ఏమంటే స్టూ టీచరే అబ్జర్వ్ చేసి చెప్పాలి మేనేజ్మెంట్కి, లేదంటే చాలా డల్గా ఉంటుంది పలానా స్టూడెంట్ ఈ అమ్మాయి, లేదా పలానా అబ్బాయి చాలా డల్గా ఉంటున్నాడు, ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఒకసారి ఎందుకైనా మంచిది మనం మాట్లాడిస్తే బెటరు.
ఇంకా
ఇలాగ టీచర్స్ దగ్గర నుంచి కానీ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ మేనేజ్మెంట్కి చెప్తే మేనేజ్మెంట్ ఒక మెకానిజం ఏర్పాటు చేసి, నేనేమంటానంటేనండి ఇప్పుడు చైతన్య ఇన్స్టిట్యూట్స్ అంటున్నాం, గుంటూరులో ఒక పదో ఇరవై ఉండి ఉంటాయి, ఒక్క సైకాలజిస్ట్ని పెట్టి అన్ని బ్రాంచ్లు తిప్పొచ్చు కదా రోజు.
ఉండుంటారంటారా మీ మీ క్యాలిక్యులేషన్ ప్రకారం?
ఉండరండి ఉండరండి అంటే ఉండి పెద్ద ఎక్కువ ఖర్చు అవ్వదండి.
ఉండరు కదా.
ఇన్ని కోట్ల వ్యాపారం చేస్తున్నప్పుడు ఒక మంచి సైకాలజిస్ట్ని ఒక యాభై వేలు అరవై అరవై వేల రూపాయల జీతం ఇచ్చినప్పుడు వస్తారు.
పోనీ అట్లీస్ట్ వారానికి ఒక రోజన్నా వాళ్ళు రిక్రూట్ చేసుకున్న సరిపోతుంది, ఆన్లైన్లో చేసుకున్న సరిపోతుంది.
అవునండి, అవునండి, మన కాదండి రొటేట్ చేయొచ్చు కదా వాళ్ళనే, ఒకే టీచర్ని రొటేట్ చేయొచ్చు కదండి.
అవును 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 ఒక్క నిమిషం సతీష్ గారు, మనతోటి గుంటూరు నగరం నుంచి వైసీపీ నాయకులు చిన్నపరెడ్డి గారు ఫోన్లో అందుబాటులోకి వచ్చి వారితో మాట్లాడుతారు.